భానునగరపు యువరాజు శివంగి చెరలో నుంచి తప్పించుకోవడానికి ఉపాయము కానక ఖిన్నుడై ఒంటరిగా యోచనలు చేస్తున్నాడు. గురుపుత్రిక వరలక్ష్మిని, మంత్రి కుమార్తె మాంచాలను, మిత్రుడు కోలాహలాన్ని మాయల ఫకీరు చెర నుంచి వదిలించుకొస్తానని ప్రతిజ్ఞ చేసి నేను రాజధాని వదిలి ఎంతకాలమైంది? ఆ కార్యమును సాధించలేకపోగా మనసారా ప్రేమించుకున్న మంజరిని సైతం శత్రువుకు అప్పగించి నేనిప్పుడు ఇటువంటి నిస్సహాయ స్థితిలో ఉండవలసి వచ్చింది. నావి దుర్దినాలు కాకపోతే ఆ కుర్ర రాకాసి శివంగి కామించదగిన వారి ప్రపంచంలో ఎందరూ లేరు. ఆమె కంటికి నేనే కనిపించాలా? నేను తనను ప్రేమించలేదని నేను ప్రేమించిన మంజరిని ఆ రాక్షసి మైకంలో ఉంచిందట. అయ్యో మంజరి, నా మూలంగా నీకెటువంటి కష్టాలు కలిగాయి? దేవసుందరి మోసంలో చిక్కకుండా నన్ను కాపాడావు. గుర్రపు పందెంలో గెలుపును కలిగించావు. నేను నీ వల్ల కదా మాయల పకీరు జాడలు తెలుసుకోగలిగాను. నాకిన్ని మహోపకారాలు చేసిన నీకు నేను చేయగలన ప్రత్యుపకారం ఇంతేనా అని యువరాజు విజయకుమార్ శివంగి మందిరంలో ఉండి తరగని తంపిగా దుఃఖపడుతున్న సమయంలో వెనక భాగంలో నుంచి ఎవరో కిలకిలా నవ్వుతూ ఆ మందిరంలో ప్రవేశించడం వల్ల అతడు విభ్రాంతుడయ్యాడు. ఆ గొంతుక మంజరిదేనని గుర్తించాడు. పట్టలేని సంతోషంతో అతను వెనుతిరిగి చూసేటప్పటికీ నిజంగానే మంజరి అతని కళ్ళెదుట సాక్షాత్కరించింది. మంజరి అని ఆర్తను ఆనందోద్రేకంతో అరిచాడు. ఆ, నేనే, కంగారు పడకండి అంటూ ఆమె అతనికి దగ్గరగా చేరింది. ఆ రాక్షసి చెరలో నుంచి ఎలా తప్పించుకుని రాగలిగావు? మన వరలక్ష్మి, మాంచాల వగైరాలందరూ ఎక్కడున్నారు? అందరూ బాగానే ఉన్నారు. మీరు కంగారు పడవలసిందేం లేదు. ఆ రాక్షసి శివంగి తనను ప్రేమించిందని చెరలో ఉంచడమే కాకుండా నీకు ఒంటి మీద స్పృహ లేకుండా పడేసి ఉంచిందని విన్నాను. ఆ రాక్షసే నిన్ను మళ్ళీ ఇలా మార్చిందా? ఆ, అవును. స్వల్పకాలమైనా మీ ఎడబాటును సహించలేకపోయాను. ముందుగా ఇక్కడికే పరిగెత్తుకొచ్చాను. ముందర నన్ను బియ్యారా కౌగిలించండి. మంజరి సిగ్గు విడిచి తననెప్పుడూ ఆ విధంగా తొందర చేయలేదు. ఆమెలో అప్పుడు కనబడుతున్న వేగిరిపాటుకు అతను ఎక్కువగా ఆశ్చర్యపడ్డాడు. మంజరి, మనమిప్పుడు కేళీ విలాసాల్లో తేలవలసిన సమయమంటావా? ఎటువంటి ప్రమాద స్థితిలో ఉన్నామో తెలీదా? ఆ శివంగి గనక ఇప్పుడు ఇక్కడికొచ్చి మనల్నిద్దరినూ చూచిందంటే వదిలిపెట్టదు. ఆ దుర్మార్గురాలు రాకముందే మనం ఇక్కడి నుంచి పారిపోవాలి. త్వరపడు. అంత కంగారు పడవలసిందేం లేదు. ఇంత ధైర్యం ఎలా వచ్చింది నీకు? ఆ శివంగి కాని ఆ మాయల పకీరు గాని వస్తే మన గతి ఏమవుతుంది? ఆ ఇద్దరూ లేరు, ఎక్కడికో పోయారు. లేరా? అయితే మనం మన ఆత్మీయుల్ని చెరలో నుంచి విడిపించుకుని పోవడానికి ఎంతకంటే మంచి సమయం మళ్ళీ దొరకదు మంజరి. వేగిరపడు, ఆలసిస్తే ప్రమాదం. అబ్బా, ముందర నా కోరిక తీర్చండి. ఈనాడెందుకో నా మనసు మిమ్మల్ని ఎక్కువగా కాంక్షిస్తోంది. మోహాన్ని నిలుపుకోలేకుండా ఉన్నాను. అబ్బా, ఒక్కసారి నన్ను కౌగిలించి నా చెక్కిలి ముద్దాడి నా. నువ్వు మంజరివేనా? నీలో ఎంత బిడియం ఉండేది, ఎంత గంభీరత ఉండేది. మగవాడి కంటే బేలవైనావు. ఏంటి విడ్డూరం? మీరు ఏమైనా అనుకోండి, మన్మథ బాధకు నిమిషమన్నా తాళ్లేను.
నేను నిన్ను మనసారా ప్రేమించాను. మనం ఎక్కడికి పోతాం? ముందర ఈ ప్రమాదం నుంచి తప్పించుకుని బయటపడ్డామంటే ఆ జన్మాంతము సుఖించొచ్చు. ఆ మాటలు చెప్పకండి ముందరా అంటూ ఆమె వేగిరిపాటుతో అతని మీద పడి కౌగిలించుకోబోతుంటే ఎవరో అక్కడికి పరిగెత్తుకొచ్చిన చప్పుడు కావడం వల్ల ఇద్దరూ అటు చూశారు. మంజరి, మంజరి! ఇద్దరు మంజరులు ఎలా వచ్చారు? మోసం, మోసం అని యువరాజు ఇద్దరినీ చూసి కంగారు పడుతుంటే క్షణకాలం అంతటా నిశ్శబ్దం అలుముకుంది. ఇద్దరిది ఒకటే రూపం, ఒక్కటే వయసు, ఒక్కటే ఆకారం. ఆ మహామాయ ఏంటో యువరాజుకు అర్థం కాలేదు. మోసం! ఆ రాక్షసి శివంగి మిమ్మల్ని మోసం చేయడానికి ఇలా మాయామంజరిగా వచ్చింది. దాన్ని నమ్మద్దు అని మొదటొచ్చిన మంజరి అంది. అదే మాయామంజరి వంచుకురాలు. యువరాజా, నిజం తెలుసుకోలేకుండా ఉన్నారు. నా వైపు బాగా చూసి గుర్తించండి అని తర్వాత వచ్చిన మంజరి అంది. ఆ ఇద్దరిలో మాయామంజరి ఎవరో, నిజమైన మంజరి ఎవరో యువరాజు ఎలా గుర్తించగలడు? అది అతనికి అసాధ్యకార్యంగా తోచింది. క్షణం ఆలోచించి, ఇద్దరిలో ఒకరు మాయామంజరి అనడంలో సందేహం లేదు కదా, నేనొక ప్రశ్న అడుగుతాను, దానికి సరైన జవాబు చెప్పగలవారే నిజమైన మంజరి అన్నాడు యువరాజు. అందుకు మొదటొచ్చిన మంజరి బదులు చెప్పలేదు. కానీ తర్వాతొచ్చిన మంజరి ధైర్యంగా, ఓ అడగండి, అది సక్రమమైన పద్ధతి అంది. దేవసుందరిని గుర్రపందెంలో జయించడానికి యువరాజుకు సాయం చేసిన వారెవరు? ఎలా చేశారు? యువరాజు ఎవరు అని ఆ ప్రశ్నను యువరాజు ముందుగా మొదటొచ్చిన స్త్రీని అడిగాడు. ఆమె ముఖం వెలవెలపోయింది. ఆమె కంగారు పడుతుండగా, ఆ యువరాజు మీరే, మీకు సాయం చేసి పందెంలో గెలిపించిందాన్ని నేను. మీ గుర్రానికి కవచమును ధరింపజేయవలనని, పందెం సమయంలో దేవసుందరి చల్లే విభూది మీ గుర్రానికి తగలకూడదని చెప్పి దేవసుందరి మోసంలో మీరు పడకుండా పందెంలో విజయాన్ని కలిగించాను అని రెండవసారి వచ్చిన మంజరి చెప్పిన తర్వాత యువరాజు మహోగ్రుడే వర నుంచి కత్తిని దూసి, ఓసి వంచకురాలా, నేను నీకు లొంగలేదని ఇటువంటి మాయారూపాన్ని ధరించొచ్చి నన్ను వంచన చేయబూనుకుంటావా? చూడు, నీ శిరస్సునిప్పుడే 1000 వక్కలు చేస్తాను అంటూ మాయామంజరి అయిన మొదటి స్త్రీపైన కత్తిని విసిరాడు. ఆ దెబ్బ తగిలి తగలడంతోనే ఆ వంచకురాలు చస్తుందని మంజరి యువరాజు అనుకున్నారు. కానీ అలా జరగకుండా నేలకూలిన స్త్రీ రూపంలో నుంచి శివంగి నిజరూపంతో విరగబడి నవ్వుతూ లేచి నుంచుంది. మంజరి యువరాజులు ఆ భయంకర వికృత రాక్షసి రూపాన్ని చూడగానే నిరాశులయ్యారు. ఆ రాక్షసి వికటాటహాసం చేసుకుంటూ మంజరి దగ్గరకు వచ్చి ఆమె జుట్టు పట్టి, ఏమే, నిన్ను మైకంలో ఉంచాను కదూ, నీకు తెలివెలా వచ్చింది? వచ్చి నా కొంప మునిగిపోయినట్లు ఇప్పుడే ఇక్కడికి పరిగెత్తుకురావాలా? నా ప్రయత్నమంతా వమ్ము చేశావు. నువ్వు రావడం క్షణం ఆలస్యమై ఉంటే నా కోరిక తీరేది కదా. భ్రష్టురాలా, నీ మూలంగా సర్వనాశనమైంది, నడవతలకి అని లాగుతుండగా యువరాజు అడ్డు నిలిచి, ఓసి క్రూర రాక్షసి, నిరపరాధినెందుకే అలా హింసలు పెడతావు, వదులు అన్నాడు. ఇంతేకాదు, నీ ప్రియురాల్ని నీ ఎదురుగా నిలబెట్టి ఖండ ఖండాలుగా నరుకుతాను, అప్పుడు గాని నువ్వు నా కోరిక తీర్చావు. ఆ రాక్షసి అన్నంత పని చేయగలదని మంజరి యువరాజులు భయకంపితులయ్యారు. శివంగి పిలుపు విని మరికొందరు రాక్షసులు ఆ మందిరంలో ప్రవేశించారు.
మంజరి నేను ఒకే తల్లికి ఒకే కాలంలో జన్మించిన కవలలం కదా. ఆమెకు నేను కాకపోతే ఇంకెవరు సాయం చేస్తారు? శివంగి నన్ను పెంచిన తల్లి అవుతే అవుగాక, నా సోదరుని హింసలు పెడుతుంటే నేను చూసి సహించగలనా అని మంత్రాల మర్రిలో ఉన్న సారంగి, అనుచరులుగా ఉన్న వరలక్ష్మి, మాంచాల కోలాహలాలతో అనగా వారామె భావనకి సంతోషించారు. అయితే సారంగి, నీ సోదరికి నువ్విప్పుడు చేయగలిగిన సాయం ఏమిటి అని వరలక్ష్మి అడిగింది. ఆమె ఒక యువరాజును ప్రేమించింది. ఆ యువరాజు మీకును తెలిసినవాడేనట. ఆ ఇద్దరూ మిమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకుపోవాలని వచ్చారు. కానీ నా పెంపుడు తల్లి వారి కార్యం సాగనీయకపోవడమేగాక ఆ యువరాజు తన కోరిక తీర్చే వరకు మంజరిని అతనికి దక్కనీయకూడదని ఆమెను తన మంత్రశక్తితో మూర్ఛలో ఉంచింది అని సారంగి చెప్పిన మాటలు వింటూ వరలక్ష్మి ఆ యువరాజు ఎవరా అని దీర్ఘాలోచన చేయడం మొదలుపెట్టింది. అతనింకెవరో కాదు, మన విజయకుమార్ అయి ఉంటాడు అన్నాడు కోలాహలం. నీ ముఖం అదేం కాదు, విజయకుమార్ వరలక్ష్మిని ప్రేమించడం, ఆమెను వివాహం చేసుకుంటానని వాగ్దానం చేయడం కూడా జరిగింది. ఈ యువరాజుతో ఎవరో మంజరి కూడా ఉందిగా అని అంది మాంచాల. ఒక పురుషుడు ఇద్దరు స్త్రీలను ప్రేమించకూడదా అని కోలాహలం కొంటితనంగా అడిగాడు. ఇద్దరన్నమాటేమిటి, ఎందరినైనా ప్రేమించొచ్చు అంది వరలక్ష్మి ఉదాసీనతతో. ఈ తర్క విత్కరముల తర్వాత గాని ముందర జరిగిన సంగతేంటో సారంగిని చెప్పనీయండి అని మాంచాల అన్న మీదట మిగిలిన వారందరూ మౌనం వహించారు. సారంగి తిరిగి చెబుతోంది. మంజరికి స్పృహ లేకుండా పోతే నాకును అదే స్థితి వస్తుందని నాకు తెలుసు. అందువల్ల మా అమ్మ బయటికి వెళ్లడమే తడువుగా నేను మా అమ్మ దాచుకున్న విభూదిని సంగ్రహించి మంజరి మీద జల్లాను. ఆమెకు వెంటనే తెలివొచ్చింది. తెలివి రాగానే ఆమె యువరాజును గురించి కంగారు పడింది. యువరాజును మా అమ్మ కామించింది. అందువల్ల అతన్ని తన సైనాగారంలో బంధించింది. కావాలంటే నువ్వు అక్కడికే పో, దారి చూపిస్తాను. ఇద్దరం ఒక తల్లి బిడ్డలం కనుక నీ గురించి నేనింత సాహసం చేస్తున్నాను అని నేను చెప్పిన మీదట మంజరి చాలా కంగారు పడింది. మీ అమ్మ రాక్షసి కదా, యువరాజును కామించడమా? ఉంటుంది, ఏమైనా సరే యువరాజును లొంగదీసి తన కోరికను తీర్చుకోవడానికి మా అమ్మ ఎన్ని ప్రయత్నాలన్నా చేస్తుంది. రాక్షసులు కామరూపులన్న సంగతి నీకు తెలిసే ఉంటుంది. నా పెంపుడు తల్లి ప్రస్తుతం నీ రూపాన్ని ధరించింది. యువరాజా రాక్షసిని నువ్వుగానే భ్రమించి కోరిక తీరుస్తాడని ఆమె ఆలోచన. అయ్యయ్యో, ఇంత మోసమా? ఇప్పుడు నేనేం చెయ్యాలి సారంగి? త్వరగా చెప్పు. నువ్వు తప్ప నాకు ఇక్కడ ఇంకెవరున్నారు? అందుకే కదా చెబుతున్నాను, నువ్వు తక్షణం వెళ్ళాలి. యువరాజా రాక్షసి వల్ల మోసపోకుండా చెయ్యాలి. ఈ మంత్రాల మర్రి దాటాక ఆమడ దూరం ఎడమ పక్కగా పోయినట్లయితే ఒక రాతి కట్టడం కనిపిస్తుంది. ఆ రాతి కట్టడంలో ప్రవేశించి నేరుగా పోయావంటే కుడి పక్కన ఆ రాక్షసి యొక్క సైన్య మందిరం.
అతి శృంగారంగా ఉంటుంది. రాక్షసి యువరాజు కూడా ఇప్పుడు ఆ మందిరంలో ఉంటారు. అయ్యయ్యో, ఎంత మోసం జరుగుతోంది, నేను త్వరపడాలి అంటూ మంజరి నేను చూపించిన గురుతులను అనుసరించి పరిగెత్తింది. చాలాసేపు అయింది, అక్కడ ఏం జరిగింది తెలియలేదు అని సారంగి జరిగిన దాని గురించి వారికి చెబుతూనే, అయ్యో నొప్పి నొప్పి, బాధ బాధ, చచ్చాను అని గిలగిలా తన్నుకుంటూ నేల మీద పడిపోయింది. అక్కడ వారందరూ కంగారుతో ఆమె చుట్టూ మూగారు. ఏమైంది, ఏంటి బాధ అని అడిగారు. చంపేస్తోంది, బ్రతకనీయదు అని సారంగి ఇంకా బాధపడుతుంటే మాంచాల వగేరాలకేమీ అర్థం కాలేదు. ఎవరొచ్చారు, ఏమైంది, ఇక్కడ ఇంకెవరూ లేరే, ఇప్పుడిక్కడున్న వాళ్ళం మనమే కదా అని అందరూ ఆమె పడుతున్న బాధను చూసి కంగారు పడుతుండగా, ఇక్కడ ఏమీ కాదర్రా, ఆ రాక్షసి శయనమందిరంలో మంజరిని జుట్టుపట్టి లాగుతోంది. తన ప్రయత్నాన్ని భంగపరిచినందుకు కత్తితో పొడిచి చంపుతానంటోంది, కాళ్లతో తన్నుతోంది. అందుకే నాకిక్కడిలా బాధ కలుగుతోంది. త్వరపడండి, మీరందరూ వెళ్ళి తక్షణం మంజరిని ఆ రాక్షసి చేతుల్లో నుంచి విడిపించండి, లేకుంటే నేను మంజరి కూడా బ్రతకం అని సారంగి అక్కడ రాక్షసి మంజరిని పెడుతోన్న హింసల ఫలితంగా ఇక్కడ తను బాధపడుతూ చెప్పగా మాంచాల, వరలక్ష్మి, కోలాహలాలు ముగ్గురు వేగిరపడ్డారు. నిన్ను వదిలి అందరం వెళ్ళిపోతే అని మాంచాల శంకిస్తూ అనగా, ఇక్కడ ఉండి మీరు నాకేమీ చేయలేరు, త్వరగా వెళ్ళండి. అక్కడ మంజరిని రాక్షసి చేతుల్లో నుంచి వదిలిస్తే నా బాధ దానంతట అదే నివృత్తవుతుంది అని సారంగి చెప్పినందువల్ల ఆ ముగ్గురు ఇక జాగు చేయలేదు. వారు బయలుదేరబోతుండగా, వెళ్ళి అక్కడ ఏం చేస్తారు, అదిగో అక్కడ పూజా మందిరంలో ఉన్న విభూదిని కొంచెం తీసుకుపోండి, దాన్ని శివంగి మీద చెల్లారంటే అది లొంగిపోతుంది, లేకుంటే దాన్ని జయించడం మీ వల్ల కాదు అని సారంగి బాధపడుతూనే చెప్పింది. మాంచాల వగేరాలు అదే ప్రకారం కాళికా అమ్మవారి పూజాపీఠంలో ఉన్న కొంచెం విభూతిని పట్టుకుని బయలుదేరారు. కొందరు రాక్షసులు యువరాజును పట్టి బంధించుంచారు. శివంగి మహాక్రోధంతో కళ్ళంట నిప్పులు రాలుస్తూ మంజరిని పట్టుకుని ఆమె గొంతు పిసకడానికి సంసిద్ధురాలై ఉండి, ఏమంటావ్, ఆఖరిసారి అడుగుతున్నాను చెప్పు, నా కోరిక తీరుస్తావా లేక నీ ప్రియురాలు నీ కళ్ళెదురుగానే చావడానికి అంగీకరిస్తావా అని భయంకర గర్జన చేయగా యువరాజు భరించలేకపోయాడు. ఆగు, తొందరపడకు, నీ రాక్షసత్వానికి ఆ సుకుమారిని బలి చేయకు. ఆమె నాకెన్నో మహోపకారాలు చేసి నా మీదనే ఆశలన్నీ నిలుపుకున్న అబల. నీ వాంఛను తీర్చడానికి నిరాకరించింది నేనుగాని ఆమె కాదు. నీ క్రోధాగ్నికి నన్ను బలిచేయి, నా ప్రాణం తీ. నన్ను ఏం చేసినా నేను సంతోషంతో అంగీకరిస్తాను. అంతేగాని అకారణంగా ఆ అబలకు అపచారం తలపెట్టకు. ఆమె నీకు చేసిన హాని ఏమీ లేదు. ఆమెను చంపావంటే ఆమెతో ఏకగర్భంలోంచి ఏకకాలంలో పుట్టిన నీ పెంపుడు కూతురు కూడా హతురాలవుతుంది. అయితే కాని ఈ ప్రపంచమంతా నాశనమేనా నేను లెక్క చేయను. ఒక నరమాత్రుడివి, ఏ ప్రజ్ఞా విశేషములు లేనివాడివి, నీకే ఇంతటి పట్టుదలుంటే సర్వశక్తులు కలిగున్న రాక్షసిని నాకెంత పట్టుదలుండాలి?
నీతో నాకిక మాటలు అనవసరం. ఏమంటావు? త్వరగా చెప్పు. నీ కళ్ళ ఎదుట నీ ప్రియురాల్ని హతమార్చి ఆ వెంటనే నీకును అదే గతి పట్టిస్తాను అని కామాంధురాలైన శివంగి అనగా, అంత పని మాత్రం చేయకు. నూరేళ్లు బ్రతకవలసిన యువరాజు భాను సామ్రాజ్య భావి చక్రవర్తి. అతని వల్ల దేశానికి మహత్కార్యాలెన్నో జరగవలసున్నాయి. నేనొక అనామకురాల్ని, అభాగ్యురాల్ని. నేను చచ్చినా ప్రపంచానికి లోట్లేదు. నా చావును నేను సంతోషంతో అంగీకరిస్తాగాని యువరాజును మాత్రం ప్రాణాలతో వదిలిపెట్టు, నీకు పుణ్యం ఉంటుంది అని మంజరి సతతం దారలైకారే కన్నీళ్లతో రాక్షసిని ప్రార్థించింది. నీ మొరలిక్కడెవరూ వినరు. బ్రతకాలని కోరుకుంటే నా మనసు తీర్చమని నీ ప్రియుడికి చెప్పు. అది జరగని పని, ఆయన అంగీకరించరు. అయితే ముందర నువ్వు చావు అంటూ ఆ భయంకర రాక్షసి తన క్రూర హస్తాలతో మంజరి కంఠం పిసుకుతుండగా ఆమె ప్రాణావశిష్టురాలై గిజగిజా తన్నుకుంటోంది. ఆ ఘోరాన్ని చూడలేక యువరాజు కళ్ళు మూసుకునున్న సమయంలో, ఏయ్ ఆగు, ఆమె నదులు అంటూ ముందర కోలాహలం, ఆ వెనువెంటనే వరలక్ష్మి మాంచాల ఆ సైనాగారంలో ప్రవేశించారు. లోపల చేరి చేరడంతోనే కోలాహలం యువరాజును పట్టున్న రాక్షసుల్ని తన చేతి కరవాలంతో ఎదుర్కొన్నాడు. వారు యువరాజును వదిలి కోలాహలం మీద తిరగబడ్డారు. అదే సమయంలో యువరాజు తన కట్లు తెంచుకుని రాక్షసుల మీద తిరగబడ్డాడు. తన వారికి సహాయం చేసే తలంపుతో శివంగి మంజరిని వదిలిపెట్టి యువరాజు కోలాహలాలపై తిరగబడింది. పోరు ప్రబలమైంది. యువరాజు కోలాహలాల దాటికి తాళలేక కొందరు రాక్షసులు పరారీ అయిన సంగతి కనిపెట్టి శివంగి తన మాయోపాయాలతో యువరాజును పడగొట్టాలని చూస్తున్న సమయంలో వరలక్ష్మి తను తెచ్చిన విభూదిని రాక్షసి మీద చల్లగా అది ఆమె కళ్ళలో పడింది. తక్షణం ఆ దుర్మార్గురాలు అందురాలే నేల కూలింది. అదను జారవిడువక యువరాజు తక్షణమే కోలాహలం దగ్గరున్న కత్తినందుకుని శివంగి కంఠంలో పొడిచాడు. ఆమె రక్తం కక్కుకుని, హా చచ్చాను యువరాజా, ఎంత పనిచేశావు? నీ వంటి మన్మదాకారుని చేతుల్లో చావు కూడా ఒక ఆనందమే అంటూ ప్రాణాలు వదిలిపెట్టింది. అంతటితో అందరి హృదయాలు తేలికపడ్డాయి. శివంగి మంజరిని వదిలిపెట్టడమే తడువుగా అక్కడ సారంగి బాధ నివృత్తి చెందింది. ఆ తర్వాత క్షణమన్నా వృధా పుచ్చకుండా ఉరకలపై వచ్చి శివంగి సైనాగారం చేరింది. అప్పటికే కాగల కార్యమంతా ముగిసి శివంగి మృత శరీరం నేలపై పడుండడం తిలకించి ఏం జరిగిందో అర్థం చేసుకుంది. ఎంత దుర్మార్గురాలైన రాక్షసైనప్పటికీ శివంగి సారంగిని చిన్నప్పటినుంచి పెంచిన తల్లి. ఆ కారణం వల్ల ఆ కళేబరమును చూడగానే సారంగి హృదయం ద్రవీభూతం కాక తప్పలేదు. ఆమె కళ్ళు అసురుధారలను వర్షించక మానలేదు. అది గమనించిన యువరాజు, అమ్మా, విధి కృతం ఇలా ఉంది. ఎవరి దుర్మార్గమును వారు ఎప్పుడో ఒకప్పుడు అనుభవించక తప్పదు కదా, అందుకు విచారించి ప్రయోజనం ఉండదు అని ఆమెను తన శాంత వచనాలతో ఊరడించాడు. మంజరి మొదలైన వారు ఆమెను చేరదీసి బుజ్జగించి దుఃఖోపశమనం చేశారు. రాక్షసి సంహారమైంది, ముందు సంగతేంటో త్వరగా ఆలోచించండి అని కోలాహలం తొందరపడ్డాడు.
మృతురాలైన రాక్షసికి దహనచర్యలు జరిగించాలి అన్నాడు యువరాజు. అది చాలా అవసరం. అదంతా సక్రమంగా జరిగించి శివంగిని ముందు జన్మలోనైనా రాక్షసిగా పుట్టించొద్దని మనమందరము భగవత్ ప్రార్థనలు చెయ్యాలి అని సారంగి తన పెంపుడు తల్లిపై వాత్సల్యమును గనపరిచింది. అందరూ తమ విధాయకమును గుర్తించి శివంగి మృత శరీరానికి దహనచర్యలు ఏర్పాటు చేశారు. ఏనాడు పుట్టిందో, ఎక్కడ పెరిగిందో ఆ రాక్షసికి ఆనాటితో విముక్తి కలిగింది. యువరాజాదులు అంతటితో తమ బాధలు తీరాయనుకున్నారు. శివంగికి యథావిధిగా దహన సంస్కారాలు జరిగించిన తర్వాత యువరాజాదులు సారంగిని కూడా తమతో భానునగరం రావలసిందని, తండ్రిగారైన మదనసేన మహారాజుకు మంజరితో పాటు సంతోషాన్ని కలిగించవలసిందని కోరారు. కాని సారంగి భరత్ యొక్క జాడలు తెలుసుకోకుండా, అతని అనుమతినైనా పొందకుండా కన్నవారింటికి పైన కట్టడం ఉత్తమ స్త్రీ ధర్మం కాదని, భర్త ఎటువంటి వాడైనా అతని ఆజ్ఞలకు బద్ధురాలు కావడం హైందవ స్త్రీ ధర్మమని చెప్పింది. ఆమె మతమునికి అందరూ ఆశ్చర్యపోయారు. మాయల పకీరు వంటి పరమ దుర్మార్గుణ్ణి భర్తగా పొందడమే కాకుండా అతని విషయంలో పతివ్రత ధర్మముల్ని అవలంబించడం కంటే వేరు తెలివి తక్కువ లేదని వాదించారు. కానీ సారంగి ఆత్మీయులైన వారి చెప్పుడు మాటలు తలకెక్కలేదు. తనపై వాత్సల్యముంటే భర్తొచ్చే వరకు వేచి ఉండి తనను తమతో తీసుకుని వెళ్ళవలసిందని ఆమె కోరింది. కానీ మాయల పకీరు తిరిగొచ్చే వరకు అక్కడే ఉంటే మళ్ళీ ఎటువంటి ఉపద్రవం సంభవిస్తుందో అని అందరికీ భయం. ఆ భయానికి లొంగి సారంగిని వదిలిపోవడానికి ఎవరూ అంగీకరించలేకపోతున్నారు. మొత్తానికి అందరూ మరి యొక్క సందిగ్ధావస్థలో పడ్డారు. ప్రపంచంలో ఏది విన్నా విపరీతంగానూ, ఏది కన్నా విడ్డూరంగానూ ఉంది. పరమేశ్వర, నీ లీలలు ఎంత సోద్యం! వాటిని తెలియగల సమర్థులెవరు? ఈ క్షణంలో నవ్వించి మరో క్షణంలో ఏడిపించి తిరిగి కవ్విస్తూ మానవుల చావు బ్రతుకులను సుఖ దుఃఖాలను లీలగా చూస్తుండడం నీ నైజమా? నాకు రత్నాల వంటి కవల బిడ్డలను ప్రసాదించావు. వారు పుట్టగానే తల్లిని దివంగతురాల్ని చేశావు. ఆ బిడ్డలు నాకు కాకుండా నా దేశంలో లేకుండా చేశావు. చేసిన వాడివి చేసినట్లుండక నాకు బిడ్డలే లేరన్న నిరాశతో నేనుంటే హఠాత్తుగా నాకు బిడ్డలున్నారని, వారు సజీవంగా ఎక్కడో పెరుగుతున్నారని వార్త తెలిపి ఆనంద విచారాలు ఒకేసారి కలిగించావు. పర్యవసానంగా ఏమి చేయదలిచావో? ఔరా, జగన్నాటకంలో సృష్టించిన పాత్రలన్నింటినీ నీ కనుసన్నల్లో తిప్పుకుంటూ నీ చేతుల్లో కీలుబొమ్మలుగా ఆడిస్తున్నావు కదయ్యా. ఏ సమయంలో ఏది సంభవిస్తే అది నీది, నీ అనుగ్రహమే అనుకుని మంచి చెడ్డలకు కష్టసుఖాలను సమభావంతో చూసుకుని అనుభవించడం కంటే నా వంటి సామాన్య మానవులు ఇంకేం చేయగలరు అని తనలో తాను యోచనలు చేసుకుంటూ ఆనాడు దిగంబరి దగ్గర సెలవు తీసుకుని అతడు చెప్పిన మార్గాన్ని అనుసరించి ఒక అడవి గుండా వడివడిగా పోతున్న మదనసేన మహారాజు పాదాలకి ఒక భయంకర సర్పం చుట్టుకొనగా అతడు హడలి తబ్బిబ్బులై కింద పడిపోయి ఆ పామును వదిలించుకోవడానికి ఎంత ప్రయత్నించినా అది అతనిని కరవక వదలక, మహారాజా భీతి చెందకు, నా వల్ల నీకెటువంటి అపకారమూ జరగదు అని మానవ భాషలో పలికేటప్పటికీ ఆ మహారాజు మరింత నివ్వెరబోయి, ఓ సర్పరాజమా, నరభాష నేర్చిన నువ్వెవరు? నా మార్గానికి అడ్డు తగిలి నా పాదాలు చుట్టుకోవడానికి కారణమేమిటి అని అడిగాడు. ప్రభు, నేను మీ ఉంపుడుగత్తెను దేవసుందరిని. హా, దేవసుందరి, ఓసి వంచుకురాలా, నీకీ రాతేమిటి? ప్రభు, నా పాపాలకు తగిన ఫలితాన్ని నేను అనుభవిస్తున్నాను. ఇక మీరు కూడా తోలనాడవలసిన పనిలేదు. జైలులో నుంచి పరారీ వచ్చిన నీకు ఈ సర్పరూపం ఎందుకొచ్చింది? నీ గురువు మాయల పకీరు ఏమయ్యాడు అని మహారాజు అడిగిన ప్రశ్నలన్నింటికీ సర్పాకారంలో ఉన్న వేశ్య దేవసుందరి సవినయంగా జవాబులు చెప్పి తాను స్వస్థలమును వదిలినాటి నుంచి అంతవరకు నడిచిన యావత్తు కథను వివరించి చెప్పడమేగాక తనచే పెంచబడి తనకు చెలికత్తిగా ఉంటూ ఉండిన మంజరి భానునగర యువరాజును ప్రేమించి అతనితో కలిసి ఇప్పుడు మంత్రాల మర్రిలో ఉండవచ్చునని చెప్పింది. ఆ వార్త విని మదనసేన మహారాజు అపరిమితమైన ఆనందాన్ని పొంది, దేవసుందరి, నువ్వు లోగడ ఎన్ని దుష్టకార్యాలు చేసి ఉన్నప్పటికీ ఇప్పుడు నా కూతురు యొక్క క్షేమ సమాచారాలు చెప్పి మహోపకారమును చేసిందానివయ్యావు. నా బిడ్డ మంత్రాల మర్రిలో ఎందుకుంది? అది అంటే ఏంటి అని అడిగాడు. మంత్రాల మర్రి అనగా మాయల పకీరు నివాసం. మంజరి భానునగర యువరాజు విజయకుమారును ప్రేమించిందని చెప్పాను కదా. ఆ ఇద్దరికీ ప్రేమ కుదరడమే నా పతనానికి కూడా కారణమైందని మనవి చేశాను కదా. ఆ యువరాజు మాయల పకీరును నాశనం చేయడానికి పంతం పట్టాడు. అతనితో మంజరి ఉండడం చేత ఆ ఇద్దరూ అక్కడ చేరుంటారని నా ఊహ. ఇప్పుడు మాయల పకీరు కూడా ఆ మంత్రాల మర్రిలో ఉంటాడా? ఆ సంగతి నేను చెప్పలేను. అతని భార్య సారంగి, అత్తగారైన శివంగి అక్కడ ఉండొచ్చు. ఆ శివంగి వల్లనే నాకు ఈ సర్పరూపం వచ్చింది. నువ్విక ఎప్పుడూ అదే విధంగా సర్పాకృతిలో ఉంటావా? లేదు మహారాజా, దిగంబరి అనే ఒక మహానుభావుడున్నాడు. అతని పాదస్పర్శ వల్ల ఈ ప్రాంతం ఎప్పుడు పావనమవుతుందో అప్పుడు నాకు విముక్తి కలుగుతుందట. ఆ దిగంబరా? ఆ మహనీయుడు మీకు తెలుసునా ప్రభు? తెలియడమే కాదు, అతనితో కొంతకాలం గడిపాను. మీరెంత పుణ్యాత్ములైనారు. ఆయన ఇప్పుడు ఎక్కడుంటాడు? చెబితే నేనైనా మెల్లగా అక్కడికి పోతాను. ప్రస్తుతం ఆయనకు ఒక నివాసమంటూ లేదట. ధర్మ సంస్థాపనార్థం, పరోపకారార్థం మునికన్య ఆదేశించిన ప్రకారం ఆయన సంచారాలు చేస్తూ ఉంటాడనుకుంటాను. నువ్వాయన్ను వెతుక్కుంటూ పోయే ప్రయోజనం ఉండదు. నీ కర్మ పరిపక్వమయ్యే నాటికి మహాత్ముడే ఇక్కడికి రావచ్చు. అయ్యో, అంతేనా ప్రభు? నేను ఈ సర్పాకారంలో ఇంకా ఎంతకాలం ఉండాలో కదా. కానీయండి, చేతులారా చేసుకున్న పాపాలు అనుభవించకుండా తప్పుతుందా? దేవసుందరి, మానవ జన్మ మళ్ళీ రాదు. అది తెలుసుకోగలిగిన వారు మంచి చెడ్డల తారతమ్యములెరిగి ఆ జన్మను సద్వినియోగం చేసుకుంటారు. నువ్విప్పటికైనా పశ్చాత్తాపాన్ని పొందావు, అది సంతోషం. ఆ మాయల పకీరుతోటి సంబంధం నీకింకా ఉందా? ఆ దుష్ట సంబంధం ఇంకా ఎందుకు ప్రభు? ఆ మాయలమారిని గురువని నమ్మినందుకే నాకింత జరిగింది. లేకుంటే మీ ప్రాపకమును సంపాదించగలిగిన నేను స్వర్గ సౌఖ్యములు అనుభవిస్తూ ఉండనా? పేరాసలకు పోయాను, మోసానికి దిగి నేనే మోసపోయాను.
అయిపోయిందానిని గురించి విచారించక శేషించిన కాలమును సన్మార్గాన గడుపు. ఆ దిగంబరి అనుగ్రహం వల్ల నీకెప్పటికైనా యథాప్రకారం నరరూపం ప్రాప్తించినట్లయితే మన రాజధాని చేరుకో. నాకు ఆశ కూడా లేదు ప్రభు. నాకిప్పుడు ఇక ఏ కోరికలు లేవు. ఆ దిగంబరి నన్ను ఏ విధంగా ఆజ్ఞాపిస్తే ఆ ప్రకారం చేయాలనుకుంటున్నాను. మంచిది, అలాగే చేయి. వస్తాను. నాకు ఇప్పుడు ఒక్క కోరిక మాత్రమే ఉంది. నా కూతురు మంజరిని ఒక్కసారి కళ్ళారా చూడాలి. భగవంతుడు మీ కోరికను తీర్చుగాక అని సర్పరూపురాలైన దేవసుందరి మదనసేనుని వదిలి దూరంగా తొలగింది. ఆ మహారాజు తన దారిన తాను పోయాడు.